ఏపీ అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి కావాలన్నారు Kalyanadurgam టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. అనంతపురం జిల్లా సెట్టూరు మండలంలో రోడ్ షో నిర్వహించారు అమిలినేని. ఇంటింటి ప్రచారం చేపట్టిన ఆయనకు మహిళలు, గ్రామస్తులు హారతులు పట్టి గజమాలతో స్వాగతం పలికారు. తనకు ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గానికి సాగునీరు అందించి సస్యశ్యామలం చేస్తామని, నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని, గ్రామాలకు రోడ్లు వేయిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణను గెలిపించాలని ప్రజలను కోరారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఆయన ఏదో మంచివాడంటూ చెప్ ఎందుకంటే ఆయన పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు. పార్లమెంట్ మెంబర్గా ఉండి చాలా పనులు చేయాల్సి ఉంటే కూడా చేయలేకపోయాడు. ఏదైతే ఉన్నాడో ఒక వాల్మీకి సోదరుడికి కూడా అతనికి నాలుగున్నర సంవత్సరం మున్సిపల్ చైర్మన్ గా కుర్చీ లేకోకుండా ఒక మంత్రి అక్కడ కుర్చీ పెడితే దాన్ని ఎదుర్కొంటే కూడా ఆయన ఎదుర్కోవాల్సిన అవసరం ఉండి కూడా ఆయన ఎదుర్కోలేకపోయాడు. ఒక పార్లమెంట్ మెంబర్ గా ఉండి కూడా ఎదుర్కోలేకపోయాడు. అంటే అది మంచితనం అవుతుందా? కాదు. అది అతను ఎప్పుడైతే అతను కావాల్సిన వాళ్ళని రక్షించుకుంటాడో అతని పార్టీ వాళ్ళని రక్షించుకోలేకపోవడంతో నిజంగా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు కూడా అదే దారిలో పోతున్నారు. రాబోయే కాలంలో కూడా అతను ఏది జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఏదేమైనా కూడా నిర్భయంగా కూడా మీరు వచ్చి నా దగ్గరకు వచ్చి మీకు ఏం పనులు కావాలన్నా చేపించుకుంటే.